ఓం శాంతి. 24-1-1976. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. పురుషార్థాన్ని తీవ్రం చేసుకునే యుక్తి ఇప్పుడు లేదు అంటే మరెప్పుడూ లేదు. ఆత్మిక సేవాధారి టీచర్స్తో మధుర సంభాషణ చేస్తూ చెప్పిన అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. టీచర్స్ ఏ విధంగా అయితే విశేష సేవార్థం నిమిత్తమైన విశేషాత్మలో అదే విధంగా పురుషార్థం కూడా ఉంటుందా, లేక విద్యార్థుల పురుషార్థం వలె మీ పురుషార్థం కూడా ఉంటుందా? పాత్రను అనుసరించి విశేష పురుషార్థం ఏం చేస్తున్నారు? సంపూర్ణంగా అవ్వాలి, సతో ప్రధానంగా అవ్వాలి. ఇదైతే అందరి లక్ష్యం, ఇదైతే సాధారణం. కానీ టీచర్స్ యొక్క విశేష పురుషార్థం ఏమిటి? ఈ రోజుల్లో చేయాల్సిన విశేష పురుషార్థం ఏమిటి అంటే ప్రతి సంకల్పం శక్తిశాలిగా ఉండాలి, సాధారణంగా ఉండకూడదు, సమర్థంగా ఉండాలి, వ్యర్థంగా ఉండకూడదు, సేవ లేకుండా ఉండకూడదు. టీచర్ అంటే అర్థం ఏమిటి? సేవాధారి. ఒక్క సెకండ్ కూడా సేవ లేకుండా ఉండకూడదు. మురళి చదవడము, పరిశీలించుకోవడం ఇది మామూలు విషయం. ఏ విధంగా అయితే సమయం సమీపంగా వస్తూ ఉందో ఆ విధంగా నిమిత్తమైన విశేష ఆత్మలు కూడా చేయాల్సిన పురుషార్థం ఏమిటి అంటే సమయం కంటే వేగంగా పరిగెత్తాలి. సమయం ఇంకా చాలా ఉంది, చేరుకోవచ్చులే అనుకోకూడదు. కానీ ఇప్పుడు లేకున్నా మరెప్పుడూ లేదు అనేది బుద్ధిలో ఉంచుకోవాలి. ప్రతి సంకల్పం, ప్రతి సెకండు ఇదే స్లోగన్ గుర్తుంచుకోవాలి. ఎప్పుడైతే ఇప్పుడే అనే సంస్కారం వస్తుందో, అంటే ఇప్పుడు అనేవారే సత్యుగమాది లేకు వస్తారు. ఎప్పుడో చేద్దాంలే, అవుతుందిలే అనేవారు మధ్యలో వస్తారు. ఎప్పుడో అనేవారు సమయం కోసం ఎదురు చూస్తారు. అందువలన పదవి కోసం కూడా ఎదురు చూడాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి సెకండు, ప్రతి సంకల్పంలో ఇదే స్లోగన్ స్మృతిలో ఉంచుకోవాలి. ఇప్పుడు లేకపోతే మరి ఇంకెప్పుడూ లేదు. ఈ పాఠం పక్కాగా అవ్వకపోతే సదా బలహీన సంస్కారమే ఉండిపోతుంది. మహావీరుల సంస్కారం ఇప్పుడు లేకున్నా మరెప్పుడూ లేదు. మాకన్నా ముందు నుండి వీరు ఉన్నారు, వీరు చేస్తే మేము చేస్తాము అనేది నిర్లక్ష్యం యొక్క సంస్కారం. ఏ సంకల్పం వస్తుందో దానిని ఇప్పుడే చెయ్యాలి, రేపు కాదు, ఈరోజు, ఈ రోజు కాదు, ఇప్పుడే చెయ్యాలి. అందరూ విశేషాత్మలే కదా, మిమ్మల్ని చిన్న వారిగా భావించడం లేదు కదా. పురుషార్థంలో ప్రతి ఒక్కరూ పెద్దవారే. కార్య వ్యవహారాల్లో చిన్నవారు పెద్దవారు ఉంటారు, కానీ పురుషార్థంలో చిన్న పెద్ద ఉండరు.
పురుషార్థంలో అయితే చిన్నవారైనా ముందుకు వెళ్ళవచ్చు. కార్య వ్యవహారంలో అయితే మర్యాద యొక్క విషయం ఉంటుంది. పురుషార్థంలో మర్యాద అనే విషయం లేదు. పురుషార్థంలో ఎవరు చేస్తే వారు పొందుతారు. ఇప్పుడు పరిశీలించుకోండి, ఇటువంటి పురుషార్థం ఉందా లేక అందరూ ఎలా నడుస్తున్నారో అలాగే సాధారణంగా నడుస్తున్నారా? టీచర్ సదా హర్షితులే కదా. టీచర్కు అనేకుల ఆశీర్వాదాలు అనే సహాయం, లిఫ్ట్ కూడా లభిస్తుంది. మరియు ఎవరైనా బలహీనం అవ్వటానికి నిమిత్తమైతే పాపం కూడా వస్తుంది. అర్థమైందా? ఆ పాప భారం వలన ఏది చెయ్యాలనుకుంటారో అది చెయ్యలేరు. బరువు ఉన్నవారు పైకి లేవలేరు. అందువలన కావాలనుకుంటున్నా మారలేకపోతున్నారు అంటే తప్పకుండా భారం ఉన్నట్లే. ఈ భారాన్ని భస్మం చేసుకోండి విశేష యోగంతో, మర్యాదలతో మరియు సంలగ్నతతో. లేకపోతే ఆ భారంతోనే సమయమంతా గడిచిపోతూ ఉంటుంది, ముందుకు వెళ్ళలేరు. అమృత వేళ లేచి మీ స్థితిని తయారు చేసుకోండి. ఏ స్థితి ఉంటే దాని ప్రమాణంగా స్థితులు అవ్వగలుగుతూ ఉన్నారా? ఇది పరిశీలించుకోండి. మీ స్థితిని సరిచేసుకోండి. ఒకవేళ సరిగా లేకపోతే పరిశీలించుకోవడం ద్వారా సరి అయిపోతుంది. మంచిది. ఈ మురళి యొక్క సారం ఒకటి, ఈ రోజుల్లో ఇదే విశేష పురుషార్థం ఉండాలి. ప్రతి సంకల్పం శక్తిశాలిగా ఉండాలి. సాధారణంగా ఉండకూడదు, సమర్థంగా ఉండాలి, వ్యర్థంగా కాదు. ఏ సంకల్పం వస్తే అది ఇప్పుడే చేయాలి, రేపు కాదు, ఈ రోజే, ఈ రోజు కాదు, ఇప్పుడే అంటే ఇప్పుడే చేసేయాలి. ఓం శాంతి.